Welcome to spot news.
Vadamalapeta మండలం సర్వసభ్య సమావేశంలో మాజీ మంత్రి రోజాపై విరుచుకుపడ్డ జెడ్పీటీసీ మురళీధర్ రెడ్డి. వడమాలపేటలోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన సర్వసభ్య సమావేశాన్ని మాజీ మంత్రి రోజా సోదరులు రాంప్రసాద్ రెడ్డి తన అనుచరులతో కలిసి ఆపడానికి ప్రయత్నించారు. అయితే జెడ్పీటీసీ మురళీధర్ రెడ్డి, ఎంపీపీ విజయలక్ష్మి చైతన్య సభను సజావుగా జరిపించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఆమె అన్నదమ్ములపై జెడ్పీటీసీ మురళీధర్ రెడ్డి విమర్శలు గుప్పించారు. ఆయన మాట్లాడుతూ మాజీ మంత్రి రోజా వడమాలపేట టోల్ ప్లాజా వద్ద భూముల కొనుగోలు విషయంలో పట్టాలు అమ్ముకొని సొమ్ము చేసుకున్నట్లు ఆరోపించారు. నగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే యువ నాయకుడు ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నట్లు, మాజీ మంత్రి రోజా వల్ల నగిరి నియోజకవర్గంలోని వడమాలపేట మండలం పదేళ్లు వెనుకబడిపోయిందని చెప్పారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో మాజీ మంత్రి రోజాను గెలిపించుకుని ప్రజలు ఎంతో నష్టపోయారని, ప్రస్తుతం రౌడీ రాజకీయాలు చేస్తే ప్రజలు సహించరని తెలిపారు. మాజీ మంత్రి రోజా నోరు అదుపులో ఉంచుకోవాలని, ఎమ్మెల్యేను నోటికి హద్దు అదుపు లేకుండా మాట్లాడడం మానుకోవాలని హితవు పలికారు. రోజా కుటుంబ సభ్యుల వలె ఎవరి దగ్గర లంచాలు తీసుకోలేదని దుమ్మెత్తిపోశారు. మరి సిగ్గు లేకుండా రోజా సోదరులు మండల ఆఫీసు గేటు వద్దకు వచ్చి మండల సర్వసభ్య సమావేశాన్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు. పది మందితో రౌడీయిజం చేయడానికి వస్తే ఎవరు భయపడరు అని, మంత్రిగా ఉన్నప్పుడే భయపడలేదు, ఇప్పుడు భయపడతామా అని ప్రశ్నించారు. ఇటువంటి సాంప్రదాయాలను పునరావృతం చేస్తే ఊరుకోమని, ఒకవేళ తాము ఊరుకున్నా మా ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ఇలాంటివి సహించరని గుర్తు చేశారు. ప్రజాసేవ చేయడానికి ఆయన సుదీర్ఘకాలం రాజకీయం చేయాలనే భావనతో కలిగిన వ్యక్తి అని తెలిపారు. వీధి రౌడీల్లా పది మందితో మండల ఆఫీస్ గేట్ల వద్ద కాపలా కాయడం మానుకోవాలని హితవు పలికారు. మండల అభివృద్ధిపై ఏదైనా సలహాలిస్తే బేషరతుగా స్వీకరిస్తాం, ప్రజాసేవ చేస్తామని గుర్తు చేశారు. మా ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ ప్రజలందరితో మమేకమై నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు.
బుద్ధి రాకపోగా మా ఎంపీటీసీలు మా చేతిలో ఉన్నారు, మా పార్టీ మేము గెలిచారు. బీఫామ్ ఇచ్చింది మీరు వాస్తవం, దాన్ని ఎవరు కాదనరు. నాకు కూడా బీఫామ్ ఇచ్చారు, ఇచ్చి నన్ను ఓడించమన్నారు. అదే మాదిరిగా వాళ్ళు గెలిచారు. అంటే మీకేమన్నా ఎంపీటీసీలు బానిసలా? నిన్నే వద్దు, నీ ప్రభుత్వమే వద్దని జనాలు చేదరించుకుంటే మళ్ళీ ఈరోజు వాళ్ళ మీటింగ్లు పోవద్దని నిలబెట్టడం, వాళ్ళని క్యాంపు రాజకీయాలు తెరతీయడం, అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎంపీటీసీలకు ఉన్నటువంటి హక్కును కూడా మీరు కాలు రాస్తున్నారంటే మీ యొక్క వింత పోకడలు ఎలా ఉన్నాయో మాకైతే అర్థం కావడం. నేను ఒకటే చెప్తున్నా, మీ ఆటలు ఇంకా సాగవు. మా ఎమ్మెల్యే చాలా జెన్యున్, మీ మాదిరిగా ఎక్కడంటే అక్కడ మట్టి అమ్మి భూముల మీద డబ్బులు తీసుకోవడం రకరకాలుగా సుమారు ఈ మండలంలోనే గతంలో ఉన్నటువంటి పాలకులు ముప్పై ఐదు నుంచి యాభై కోట్ల రూపాయలు వసూలు చేశారు. దాని దగ్గర నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. ఎక్కడెక్కడ భూములకి కాంపౌండ్ వాళ్ళు కట్టించారు, ఏ ఏ వెంచర్లో ఎంతెంత డబ్బు తీసుకున్నారు, ఎక్కడ మట్టి అమ్మి డబ్బు తీసుకున్నారు, మా మీద ఎంత బురద చల్లారు, అవన్నీ కూడా ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. కానీ మా ఎమ్మెల్యే మా నాయన చాలా సౌమ్యుడు. దాని తర్వాత ఎందుకు చెప్తున్నానంటే ఈ పాయింట్, మేము తెలిసినప్పటి నుంచి ఎనభై మూడు నుంచి ఈ మండలం పుత్తూరు నియోజకవర్గంలోనే ఉండింది. మళ్ళీ నగిరి నియోజకవర్గాన్ని రెండు వేల తొమ్మిదిలో మారడం జరిగింది, పద్నాలుగులో. కానీ ముద్దుకృష్ణమ నాయుడు చెప్పిన చేసినటువంటి మాకు కూడా విరోధమే, ఆయన పార్టీ పరంగా వ్యక్తిగతంగా విరోధం కాదు. కానీ ఆయన కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయనతో మేము కలిసి పనిచేసాం. మళ్ళీ నేను ఎంపీ అయినప్పుడు కూడా కొంతమంది మాటలు విన్నా లాస్ట్లోకి వచ్చే కొద్దికి ఆయనతో నాకు ఒక రకమైన బాండింగ్ ఏర్పడింది. ఎందుకు చెప్తున్నానంటే రాజకీయ రాజకీయం అనేది ఎలక్షన్ అప్పుడే చేయాలి, అభివృద్ధి అనేది మనకు అధికారం వచ్చినప్పుడు, మనకు అవకాశం వచ్చినప్పుడు చేయాలి. నీకు ఒకసారి ఎమ్మెల్యే గెలిపించారు, రెండోసారి మంత్రిని చేశారు, దానికన్నా ముందు ఏపీఎస్సీ చేశారు. నువ్వు ఏం సంపాదించిన ఈ మండలానికి, ఎంతమందికి ఉద్యోగం కల్పించావు? అత్యంత విలువైనటువంటి భూమి, హైవేకి ఆనుకున్నటువంటి భూమి, అదేవిధంగా ఎయిర్పోర్ట్ రెండు కిలోమీటర్లు ఉన్నటువంటి భూమి తీసుకెళ్ళి నీ మంత్రి పదవి కోసం, నీ పిన నీ యొక్క కమిషన్ల కోసం టీటీడీ వాళ్ళు దారాదత్తం చేశారు. అంజారాం కాలనీ ఉన్నది లేనట్టుగా, లేని పట్టాలు ఉన్నట్టుగా సృష్టించి నీ బినామీలతో కొనుక్కున్నావు. మామూలుగా మండల పరిషత్ మీటింగ్ సర్వసాధారణ సమావేశాలు ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుగుతాయి. అటువంటి సమావేశాలని ఈరోజు బాయ్కాట్ చేస్తాం, మా చేతిలో ఇంకా అధికారం ఉంది, మేమేం చెప్తే చెల్లుబాటు అవుతుంది అని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ నేను చెప్పేది ఒకటే, మండలం చాలా ప్రశాంతమైన మండలం, ఎక్కడ పోయినా వడమాలపేట చాలా పీస్ఫుల్ వాతావరణం, అధికారులందరూ ఇక్కడ పనిచేయడానికి ఇష్టపడుతున్నారు. గత ఐదారు సంవత్సరాలుగా అంటే ముఖ్యంగా two thousand nineteen to twenty five twenty ఫోర్లో ఎందుకురా గెలిపించామా అన్నట్టుగా ఇరవై నాలుగులో ఓడించారు. అయినా వాళ్ళకి ఇంకా బుద్ధి రాదు. బుద్ధి రాకపోగా మా ఎంపీటీసీలు మా చేతిలో ఉన్నారు, మా పార్టీ మీద గెలిచారు. బీఫామ్ ఇచ్చింది మీరు వాస్తవం, దాన్ని ఎవరు కాదండి, నాకు కూడా బీఫామ్ ఇచ్చారు, ఇచ్చి నన్ను ఓడించమన్నారు. అదే మాదిరిగా వాళ్ళు గెలిచారు. అంటే మీకేమన్నా ఎంపీటీసీలు బానిసలా? నిన్నే వద్దు, నీ ప్రభుత్వమే వద్దని జనాలు చేదరించుకుంటే మళ్ళీ ఈరోజు వాళ్ళ మీటింగ్లు పోవద్దని నిలబెట్టడం, వాళ్ళ క్యాంప్ రాజకీయాలు తెరతీయడం అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎంపీటీసీలకు ఉన్నటువంటి హక్కులను కూడా మీరు కాలు రాస్తున్నారంటే మీ యొక్క వింత పోకడలు ఎలా ఉన్నాయో మాకైతే అర్థం కావడం. నేను ఒకటే చెప్తున్నా, మీ ఆటలు ఇంకా సాగవు. మా ఎమ్మెల్యే చాలా జెన్యున్, మీ మాదిరిగా ఎక్కడంటే అక్కడ మట్టి అమ్మి భూముల మీద డబ్బులు తీసుకోవడం రకరకాలుగా సుమారు ఈ మండలంలోనే గతంలో ఉన్నటువంటి పాలకులు ముప్పై ఐదు నుంచి యాభై కోట్ల రూపాయలు వసూలు చేశారు. దాని దగ్గర నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. ఎక్కడెక్కడ భూములకి కాంపౌండ్ వాళ్ళు కట్టించారు, ఏ ఏ వెంచర్లో ఎంతెంత డబ్బు తీసుకున్నారు, ఎక్కడ మట్టి అమ్మి డబ్బు తీసుకున్నారు, మా మీద ఎంత బురద చల్లారు, అవన్నీ కూడా ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. కానీ మా ఎమ్మెల్యే మా నాయన చాలా సౌమ్యుడు. దాని తర్వాత ఎందుకు చెప్తున్నానంటే ఈ పాయింట్, మేము తెలిసినప్పటి నుంచి ఎనభై మూడు నుంచి ఈ మండలం పుత్తూరు నియోజకవర్గంలోనే ఉంది. మళ్ళీ నగిరి నియోజకవర్గాన్ని రెండు వేల తొమ్మిదిలో మారడం జరిగింది, పద్నాలుగులో. కానీ ముద్దుకృష్ణమ నాయుడు చెప్పిన చేసినటువంటి మాకు కూడా విరోధమే, ఆయన పార్టీ పరంగా వ్యక్తిగతంగా విరోధం కాదు. కానీ ఆయన కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆయనతో మేము కలిసి పనిచేస్తాం. మళ్ళీ నేను ఎంపీ అయినప్పుడు కూడా కొంతమంది మాటలు విన్నా లాస్ట్లోకి వచ్చే కొద్దికి ఆయనతో నాకు ఒక రకమైన బాండింగ్ ఏర్పడింది. ఎందుకు చెప్తున్నానంటే రాజకీయ రాజకీయం అనేది ఎలక్షన్ అప్పుడే చేయాలి, అభివృద్ధి అనేది మనకు అధికారం వచ్చినప్పుడు, మనకు అవకాశం వచ్చినప్పుడు చేయాలి. నీకు ఒకసారి ఎమ్మెల్యే గెలిపించారు, రెండోసారి మంత్రిని చేశారు, దానికన్నా ముందు ఏపీఎస్సీ చేశారు. నువ్వేం సంపాదించిన ఈ మండలానికి, ఎంతమందికి ఉద్యోగం కల్పించావు? అత్యంత విలువైనటువంటి భూమి, హైవేకి ఆనుకున్నటువంటి భూమి, అదేవిధంగా ఎయిర్పోర్ట్ రెండు కిలోమీటర్లు ఉన్నటువంటి భూమి తీసుకెళ్ళి నీ మంత్రి పదవి కోసం, నీ పిన నీ యొక్క కమిషన్ కోసం టీటీడీ వాళ్ళు తారాదత్తం చేశారు. అంజారం కాలనీ ఉన్నది లేనట్టుగా, లేని పట్టాలు ఉన్నట్టుగా సృష్టించి నీ బినామీలతో కొనుక్కున్నావు.